Hello brothers and sisters, welcome to our channel. మనకి గ్రామ వార్డు సచివాలయాల్లో సచివాలయ సిబ్బందికి ఒక ఇద్దరికి మాక్ టెస్ట్ నిర్వహించడం జరిగింది. వర్క్ ఫ్రమ్ హోమ్ సంబంధించి దాన్ని మనం కౌశల్ సర్వే అంటున్నాం. అంటే అక్కడ నెట్వర్క్ సరిగ్గా పనిచేస్తుందా లేదా, వెబ్కామ్ సరిగ్గా పనిచేస్తుందా లేదా, మైక్ సరిగ్గా పనిచేస్తుందా లేదా, అంటే టెక్నికల్గా ఎలా వర్కౌట్ అవుతుంది అనే దాని గురించి ఇక్కడ టెస్ట్ జరగడం జరిగింది. సో దానికి సంబంధించి నేను లైవ్ వీడియో చేశాను. సో బట్ నేను లైవ్ వీడియో చేయడం వల్ల గతంలో నేను ఆ వీడియో యూట్యూబ్ ఏం చేసిందంటే కమ్యూనిటీ గైడ్లైన్స్ వైలేషన్ అని చెప్పేసి వీడియో డిలీట్ చేసింది. సో అది 1 అవర్లోనే డిలీట్ అయ్యింది. సో అందులో మోస్ట్ వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ చెప్పాను. సో 1 అవర్లో డిలీట్ అవడం వల్ల మన సబ్స్క్రైబ్ చాలామంది వీడియో చూడలేదు. మీకు అర్థం కావాలని చెప్పేసి లైవ్ రికార్డ్ చేయడం వల్ల ఏమైందంటే అక్కడ ఆల్రెడీ మా జీమెయిల్ కావచ్చు, మిగతా పేర్లని కూడా నేను మాప్ చేశాను, అంటే కనిపించకుండా. బట్ ఎందుకైనా మరి అది అపీల్ చేసినా సరే మళ్ళీ గైడ్లైన్స్ అని చెప్పేసి డిలీట్ చేయడం జరిగింది. What ever మనం వీడియో చేయొచ్చు. సో నేను అలాంటివి ఏం డిస్ప్లే చేయకుండా చాలా ప్లెయిన్గా మీకు అర్థమయ్యే విధంగా వీడియో చేస్తాను. దయచేసి వీడియో లైక్ చేయండి, 10 మందికి ఉపయోగపడుతుంది. కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. టాపిక్లో భాగంగా మీకు తెలిసిందే, వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అన్న కౌశలం సర్వే అన్న రెండు ఒకటే, గుర్తుపెట్టుకోండి. వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అన్న కౌశల్ సర్వే అన్న రెండు ఒకటే. రెండో పాయింట్ ఏంటంటే మీరు own self registration, mobile registration చేసుకున్నా, లేదు మీరు సచివాలయంకి వెళ్ళి రిజిస్ట్రేషన్ చేయించుకున్నా, అంటే పేరు నమోదు చేసుకున్నా రెండు ఒకటే. సచివాలయం రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు మొబైల్లో చేసుకోవాల్సిన అవసరం లేదు, మొబైల్లో చేసుకున్న వాళ్ళు సచివాలయంకి వెళ్ళి చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇది క్లారిటీ. రెండోది, ఇప్పటికీ సర్వే కొనసాగుతుందంటే ఎస్, ఇప్పుడు కూడా మీరు సర్వేలో నమోదు చేసుకోవచ్చు, మీరు ఓన్గా చేసుకోవచ్చు సెల్ఫ్ రిజిస్ట్రేషన్. ఆ లింక్ నేను మన పిన్ చేసి పెడతాను కామెంట్. అదేవిధంగా లేదు మీ సచివాలయంకి వెళ్ళి చేసుకుంటామంటే అప్పుడు కూడా చేసుకోవచ్చు. ఇది మీ క్లారిటీ, ఓకేనా. నెక్స్ట్ మనకి వీడియోకి వచ్చేసరికి ఈ వీడియోలో మెయిన్ టాపిక్ ఏంటి? Mock test. అందుకే మాక్ టెస్ట్ గ్రామ వార్డు సచివాలయ సిబ్బందికి పెడుతున్నారా, లేదు సర్వేలో పేరు నమోదు చేసుకున్న వారికి పెడుతున్నారా అంటే ఓన్లీ గ్రామ వార్డు సచివాలయంలో ఇంజనీరింగ్ అసిస్టెంట్, డిజిటల్ అసిస్టెంట్కి మాత్రమే పెడతా ఉన్నారు. మీకు అర్థమైందా? సో ఎవరైతే Koushalam survey or work from home సర్వేలో పేరు నమోదు చేసుకున్నారో వారికి కాదు, అంటే క్యాండిడేట్స్ కాదు. ఇప్పటికి చాలామంది క్యాండిడేట్స్ ఏమంటున్నారు, సార్ మాకు సచివాలయం నుంచి ఇంకా కాల్ రాలేదు, ఎటువంటి మెయిల్ రాలేదు, మాకు ఎలా తెలుస్తుంది అని అడుగుతా ఉన్నారు. మీకు ఇంకా రిటర్న్ ఎగ్జామ్ అని కానీ, లేదు ఇంటర్వ్యూ అని కానీ అఫీషియల్గా ఏమీ లేదు. బట్ మొన్న పెట్టిన దాన్ని బట్టి అంటే సచివాలయ సిబ్బందికి ఇచ్చిన మాక్ టెస్ట్లు ఏమున్నాయంటే ఒక 30 క్వశ్చన్స్ ఉన్నాయి, 3 కేటగిరీస్ వైజ్గా. ఒకటి యాప్టిట్యూడ్, 2 సైకోమెట్రిక్, 3 టెక్నికల్. సో ఈ 3 ఫేజులు 10 10 10 3 10లు ఒక 30 క్వశ్చన్స్ ఉన్నాయి. సో అవి ఎలా మీకు చెప్పాలి అనేది, అలాగే లాస్ట్లో వీడియోకు సంబంధించి ఒక 10 సెకండ్స్ మీకు రికార్డ్ ఉంటుంది ఫైనల్గా ఆ టెస్ట్లో. అయితే అదే టెస్టు గ్రామ వార్డు సచివాలయ సిబ్బందికి ఏదైతే టెస్ట్ పెట్టారో అదే టెస్ట్ కౌశలం సర్వేలో ఎవరైతే పేరు నమోదు చేసుకున్నారో వాళ్ళకి అదే టెస్ట్ పెడతారా అనేది ఎక్కడ చెప్పలేదు. మనకి ఈ టెస్ట్ ముఖ్య ఉద్దేశం ఏంటి, అసలు ఈ టెస్ట్ మాక్ టెస్ట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏం చెప్తున్నారంటే ఆ యొక్క సచివాలయంలో కొన్ని ఎక్విప్మెంట్స్ కావాలి. ఎక్విప్మెంట్స్ ఎందుకు కావాలి? ఏదైతే వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేలో పేరు నమోదు చేసుకున్నారో వాళ్ళకి ఇంటర్వ్యూ పెట్టాలన్నా, లేదు రిటర్న్ ఎగ్జామ్ టెస్ట్ పెట్టాలన్నా, ఏది ఏం చేయాలన్నా ఖచ్చితంగా మనకి అక్కడ సిస్టమ్ ఉండాలి, ప్రాపర్ వైఫై ఉండాలి, మైక్ ఉండాలి, వెబ్ క్యామ్ ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి. ఈ టెక్నికల్ ఎక్విప్మెంట్స్ ఉండాలి. అవి ప్రాపర్ వర్క్ చేస్తున్నాయా లేదా అనే దానికోసమే పెట్టారు. అది మనం అర్థం చేసుకోవాలి. ఈ మాక్ టెస్ట్ సచివాలయ సిబ్బందికి ఎందుకు పెట్టారు సార్ అంటే నేను చెప్పేది ఇదే ఆన్సర్ ఏంటి, టెక్నికల్గా ప్రాపర్గా ఆ ఎక్విప్మెంట్స్ వర్క్ చేస్తున్నాయా లేదా. ఇచ్చిన అదే గ్రామ సచివాలయాలకి GSWS department నుంచి ఒక మైక్ వచ్చింది, ఒక వెబ్ క్యామ్ వచ్చింది. ఆల్రెడీ సచివాలయంలో వైఫై ఫెసిలిటీ ఉంది, సిస్టమ్ ఉంది. ఇవన్నీ ఎక్విప్మెంట్స్ అన్నీ కూడా ప్రాపర్గా టెక్నికల్గా వర్క్ చేస్తున్నాయా లేదా దానికోసమే టెస్ట్ పెట్టారు. ఇదే టెస్ట్ తీసుకెళ్ళి ఏదైతే వర్క్ ఫ్రమ్ హోమ్లో సర్వేలో పేరు నమోదు చేసుకున్న వారికి పెడతారా అనేది ఎక్కడ చెప్పలేదు. మీకు అర్థమవుతుందా? బట్ త్వరలోనే ఇంటర్వ్యూ ఉంటుందని కూడా అంటున్నారు. బట్ అది ఇంటర్వ్యూ అంటే టెస్ట్ అనేది స్కిల్ టెస్ట్ అంటున్నాం కదా, ఈ స్కిల్ టెస్ట్ అనేది ఓవరాల్గా ఇంటర్వ్యూ చేసి పెట్టొచ్చు are written exam పెట్టొచ్చు. బట్ ఇప్పుడు సచివాలయ సిబ్బందికి పెట్టింది రిటన్ ఎగ్జామ్. మీకు అర్థమవుతుందా? అంటే written exam is online test అనమాట, ఆన్లైన్ రిటన్ అని చెప్పొచ్చు. సో అందులో నేను చెప్పినట్టు యాప్టిట్యూడ్ క్వశ్చన్స్ ఉన్నాయి. యాప్టిట్యూడ్ అంటే మీకు తెలుసు, అర్థమెటిక్ అని కూడా అంటాం. యాప్టిట్యూడ్ క్వశ్చన్స్ని అర్థమెటిక్ అంటాం. బ్యాంకింగ్ అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో వచ్చేవి యాప్టిట్యూడ్ అంటే prime numbers, number series, time and distance, తర్వాత బోట్స్ అండ్ స్ట్రీమ్స్, అంటే నెంబర్ సిస్టమ్ మీద వీటి మీద క్వశ్చన్స్ వస్తాయి. ఆల్సో రీజనింగ్, బ్లడ్ రిలేషన్ వీటి మీద కూడా వస్తూ ఉంటాయి, డైరెక్షన్స్. సో మీకు ఈ క్వశ్చన్స్ ప్రాపర్గా నేను తయారు చేసి ఒకవేళ ఇదే ప్యాటర్న్లో work from home jobs prepare అయ్యే వాళ్ళకి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇదే ప్యాటర్న్లో ఎగ్జామ్ పెడతారు అని అనుకున్నట్లయితే నేను ఖచ్చితంగా మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు కొన్ని క్వశ్చన్స్ తయారు చేసి వీడియో చేస్తాను. అంతవరకు నీకు నో ప్రాబ్లం, అసలు ప్రాబ్లం ఏమి ఉండదు. మీకు ఆ స్కిల్ నేర్పే ఆ రిటర్న్ ఎగ్జామ్ స్కిల్లో టెస్ట్ పాస్ అయ్యే విధంగా చేసే బాధ్యత నాది. ఒక పెడితే ఇంటర్వ్యూ పెట్టినా ఇంటర్వ్యూ క్వశ్చన్స్ తయారు చేస్తాను, లేదా రిటర్న్ ఎగ్జామ్ పెట్టినా రిటర్న్ ఎగ్జామ్ క్వశ్చన్స్ తయారు చేస్తాను. No problem. Interview or written exam whatever, ఈ రెండిట్లో ఏదైనా మిమ్మల్ని గైడ్ చేసే బాధ్యత నాది. సో ఆల్రెడీ చెప్తున్నాను కదండి, యాప్టిట్యూడ్ క్వశ్చన్స్ చెప్పాము. అలాగే సైకోమెట్రిక్ క్వశ్చన్స్ ఉంటాయి, అలాగే సబ్జెక్ట్ వైజ్గా ఉంటాయి. టెక్నికల్ క్వశ్చన్స్ అనగా సబ్జెక్ట్ వైజ్గా ఉంటాయి. ఎందుకు సబ్జెక్ట్ వైజ్గా ఉంటాయి అంటే ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్కి అప్లై చేసుకున్న వారిలో అందరిది ఒకే క్వాలిఫికేషన్ కాదు, విషయం మీకు తెలిసిందే. మినిమం 10th నుంచి బిలో 10th వరకు అయితే అవకాశం లేదు. మినిమం 10th నుంచి 10th entry, అసలు 10th వాళ్ళకి అసలు డాక్యుమెంట్సే అప్లోడ్ అడగలేదు చెప్పాలంటే. సో ఎవరైతే టెక్నికల్ అంటే డిప్లొమా ఇన్ డిగ్రీ అంటే పాలిటెక్నిక్ చేసిన వారికి, డిప్లొమా ఇన్ పీజీ అంటే అటు diploma and nothing but diploma, polytechnic, I mean BTech and degree, post graduation, so PhD also. So వీరిలో ఏవైతే సబ్జెక్ట్ ఉంటుంది, ఒకరు కామర్స్ ఉంటుంది, ఒకరికి సైన్స్ ఉంటుంది, ఒకరు మ్యాథమెటిక్స్ ఉంటుంది, బ్యాక్గ్రౌండ్ సబ్జెక్ట్ డిఫరెంట్గా ఉంటాయి. సో అంటే వాళ్ళ సబ్జెక్ట్ వైజ్గా వాళ్ళకున్న డిగ్రీలో సబ్జెక్ట్ వైజ్గా ఒక 10 క్వశ్చన్స్ వస్తాయి, అది మీరు అర్థం చేసుకోవాలి. సో ఇలా ఒక 30 క్వశ్చన్స్ ఫ్రేమ్ అవుతాయి. సో ఈ విధంగా ఎగ్జామ్ క్వశ్చన్స్ ప్రిపేర్ చేయడం జరుగుతూ ఉంది. సో నేను లైవ్ డెమో చేయడం వల్ల, అంటే వాటికి అంటే నేను ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, టెస్ట్ ఏ విధంగా వచ్చింది, అక్కడ ఎనేబుల్ చేసుకోవడం అన్నీ కూడా నేను లైవ్ చేశాను. బట్ కొన్ని కొన్ని మాప్ చేశాను, అంటే పర్సనల్గా డీటెయిల్స్ డిస్ప్లే చేయకూడదు కాబట్టి. బట్ అయినా సరే వీడియో డిలీట్ అవ్వడం జరిగింది. చాలా 1 అవర్లోనే చాలా 6K వరకు బాగా చూశారు. బట్ అది ఏమైందంటే డిలీట్ అవ్వడం వల్ల మన సబ్స్క్రైబర్లు ఇంచుమించు 1,88,000 మంది ఉన్నారు. అందులో మ్యాక్సిమం వర్క్ ఈ యొక్క వర్క్ ఫ్రమ్ హోమ్ సంబంధించి ఎక్కువ మెజారిటీ ఉంటారు. అలాగే మన సబ్స్క్రైబర్లతో పాటు కొత్త వాళ్ళు వ్యూవర్స్ కూడా వస్తారు. వాళ్ళకి కూడా అర్థమయ్యే విధంగా, సబ్జెక్ట్ అర్థమయ్యే విధంగా, ఎందుకంటే ఈ సబ్జెక్ట్ అర్థమయ్యే విధంగా చెప్పాలంటే దాని మీద మంచి నాలెడ్జ్, అవగాహన ఉన్న, పూర్తి అవగాహన ఉన్న వాళ్ళు మాత్రం చెప్పగలుగుతారు. సో సచివాలయంలో ఏం జరుగుతుంది, ఎటువంటి సర్వే జరుగుతున్నాయి, ఎటువంటి స్కీమ్ జరుగుతూ ఉన్నాయి, ఇప్పుడు జరుగుతున్న వర్క్ ఫ్రమ్ హోమ్ సంబంధించి అంటే కౌశలం సర్వేకి సంబంధించి న్యూ అప్డేట్స్ ఏంటి. మనం గతంలో వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేకి సంబంధించి చాలా వీడియో చేసాం. చాలామంది కామెంట్స్లో కూడా ఇవి వచ్చే జాబ్స్ కాదు, జరిగే పని కాదు, ఇదంతా ఉత్తుత్తు, ఇలాంటి కామెంట్స్ పెట్టేవాళ్ళు కూడా ఉన్నారు. బట్ ఇప్పుడు స్టేజ్ ఎక్కడి వరకు వచ్చేసిందండి? వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వే అనే కాన్సెప్ట్ నుంచి రిటన్ టెస్ట్ వరకు, స్కిల్ టెస్ట్ వరకు వచ్చేసింది. ఫర్దర్గా ఆ కామెంట్లు పెట్టేవాళ్ళు చూస్తూనే ఉంటారు, జాబ్స్ వచ్చేవాళ్ళు జాబ్స్ చేసుకుంటూనే ఉంటారు, చూసేవాళ్ళు చూస్తూనే ఉంటారు. అది అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ ఎక్కడ కూడా మనం ఒక రూపాయి కూడా పే చేయాల్సిన అవసరం లేదు ఎవరికి. సో జస్ట్ సర్వేలో నా పేరు నమోదు చేసుకుంటాము, మన దగ్గర స్కిల్ ఉంటే or written or oral test ఉంటే, ఇంటర్వ్యూ are test ఉంటే వాటిలో మనం పాస్ అవుతాం. రెండోది ఏంటంటే ట్రైనింగ్ లేకుండా అయితే ఎవరికి ఏ జాబ్ ఇవ్వరు. సో మీరు జాబ్ని చాలా చక్కగా చేసుకోవచ్చు, ఎందుకంటే ట్రైనింగ్ ఇచ్చి జాబ్ చేస్తారు కాబట్టి. సో మీరు ఆ ఎంతూజం, ఆ పట్టుదల మీలో ఉండాలి. నేను జాబ్ చేయాలి, నాకు జీరో నాలెడ్జ్, ఫస్ట్ నుంచి నేర్చుకుంటాను. ఎస్, ఫస్ట్ నుంచి నేర్చుకోండి. ఇప్పుడు అందరికీ అన్నీ తెలియాలని లేదు కదా. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న సబ్జెక్ట్ని పెట్టుకోండి, మీకు ఇంట్రెస్ట్ అయిన జాబుని కనుక్కోండి. అంటే ఇక్కడ వచ్చి చాలా రకరకాల జాబ్స్ ఉంటాయి, రకరకాల క్వాలిఫికేషన్స్కి రకరకాల జాబ్స్ ఉంటాయి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న జాబ్ని తీసుకోండి, అందులో ట్రైనింగ్ అవ్వండి. సో ట్రైనింగ్ అవ్వండి, మోర్ స్కిల్ నేర్చుకోండి. మీకు దగ్గర ఎంత స్కిల్ ఉంటే అంత శాలరీ దొరుకుతుంది. అది మాత్రం డిపెండ్ ఆన్ your skill మీద. వర్క్ ఫ్రమ్ హోమ్ జీతం అనేది, మళ్ళీ చెప్తున్నా, వర్క్ ఫ్రమ్ హోమ్ అనే దాంట్లో జీతం గురించి మాట్లాడితే మీ స్కిల్ మీద మాత్రం డిపెండ్ అయి ఉంటుంది, మీ డిగ్రీస్ మీద కాదు. ఓన్లీ మీ స్కిల్ మీద డిపెండ్. మీరు ఎంత ప్రొడక్టివ్గా వర్క్ చేస్తే కంపెనీకి అంత బాగా మీకు శాలరీ అందుతుంది. సో ఇక్కడ గవర్నమెంట్ అనేది ఒక బ్రిడ్జ్ లాంటిది మీకును అటు కంపెనీస్కి. సో ఒక బ్రిడ్జ్ లాంటిది, అంటే మీకు అనుసంధానం చేస్తుంది. ఇక్కడ గవర్నమెంట్ జాబ్స్ ఇవ్వదు, గవర్నమెంట్ జీతం ఇవ్వదు. బట్ ఇటు కంపెనీస్కి, ఇటు వర్క్ ఫ్రమ్ హోమ్లో ఉన్న ఎవరైతే అన్ఎంప్లాయ్మెంట్ ఉంది కదా, అన్ఎంప్లాయీస్, సో వీళ్ళకి ఈ యొక్క కంపెనీస్కి, ప్రైవేట్ కంపెనీస్కి మధ్యలో ఒక బ్రిడ్జ్ లాంటిది. సో ఈ ఇన్ఫర్మేషన్ ఇటు పాస్ చేస్తూ ఉంటుంది. సో అన్ఎంప్లాయ్మెంట్లో ఉన్న స్కిల్ ఈ కంపెనీస్కి పాస్ చేస్తుంది, అప్పుడు కంపెనీస్ రిక్రూట్ చేసుకుంటాయి. అదేనండి గవర్నమెంట్ బ్రిడ్జ్ లాంటిది అని చెప్తున్నాను. ఓకేనండి. సో డౌట్స్ కామెంట్స్ ఆన్సర్ ప్రయత్నిస్తాను. అందరూ బాగుంది, అందరికీ మంచి జరగాలి. జై హింద్.